ఫ్రెండ్స్, మనము నంద్యాల జిల్లా ప్యాపిలి మండలము బోయవారిపల్లి నల్లమేకలపల్లికి దగ్గరలో ఉన్న వాల్మీకి కేవ్స్కి వచ్చినాము. ఇవి చాలా సహజ సిద్ధంగా వేల సంవత్సరాల కిందట ఏర్పడ్డాయి. చాలా బాగుంటుంది. మొత్తం వీడియో అంతా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మరొక 10 మందికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాము రాండి. ఫ్రెండ్స్, మనము వాల్మీకి గుహలేకి మనము ఈ మెడికల్ దిక్కుంటూ ఇలా కిందికి వెళ్తాము. మధ్యలో వచ్చేసి మనకి సపోర్ట్ కోసం అనేసి పైపులు పెట్టారు. ఆ పైప్ పట్టుకొని మనం దిక్కుంట బొల్ల మెడికల్ మనకి దారి కోసం అనేసి ఆడాడ కనపడడానికి లైటింగ్స్ కూడా పెట్టింటారు. మనకి ఆ లైట్ వెళ్తరికి చూసుకుంటూ పోవచ్చు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి దిగడానికి ఎక్కడానికి అనుకూలంగా చేసినారు. అంతకుముందు అయితే లేవు ఇవన్నీ, చాలా కష్టపడి దిగాల్సి వచ్చేది. అదో ఫ్యాన్లు పెద్ద పెద్దవి అలా పెట్టింటారు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మీకు అదో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పాల పొదుగు అంటారు. చాలా పెద్దగా ఉంది ఇది ఫ్రెండ్స్. మీకు వీడియోలో చాలా చిన్నగా కనిపిస్తుంది, రియల్గా అయితే ఒక రూమ్ కన్నా పెద్దగా ఉంటుంది, ఒక హాల్ అంత ఉంటుంది ఇది సైజు, అంత పెద్దగా ఉంటుంది ఇది. మీకు ఫోటోలో చిన్న, వీడియోలో చిన్నగా కనిపిస్తుంది. ఇది స్టార్టింగ్లో మనం దిగేటప్పుడే కనిపిస్తుంది. ఇలాంటివి ఇంకా లోపల చాలా ఉన్నాయి. నేనైతే ఇది రెండోసారి రావడం. ఫస్ట్ ఓసారి వచ్చినాను ఫ్రెండ్స్తో, ఇది రెండోసారి రావడము. ఇక్కడ వచ్చేసి శివలింగం ఆకారంలో సహజ సిద్ధంగా ఏర్పడింది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి చాలామంది పసుపు కుంకుమ పెట్టి పూజ చేసుకుంటారు. సేమ్ శివలింగ ఆకారంలో ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది. ఇంకోటి ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకోటి ఏమైపోయిందంటే కలర్ కలర్ లైట్స్ పెట్టింటారు. అంటే మనకు కలర్ఫుల్గా కనిపించడానికి లైటింగ్ అలా పెట్టింటారు అనమాట. మనము వెళ్ళేటప్పుడు ప్రతి చోట ఒక్కొక్క చోట ఒక్కొక్క కలర్లో మనకి చూపిస్తుంది లైటు. ఇది చాలా కిందికి దిగిపోవాలి ఫ్రెండ్స్. మనము దాదాపు కంటే ఒక 400 నుండి 500 అడుగులు, 400 నుండి 500 అడుగులు కిందికి దిగిపోవాల మనము. ఇంకా ఎక్కువే, దాదాపు 500 అడుగులు కిందికి దిగిపోవాలి మనము.
నేను తాగడానికి నీళ్లు తీసుకెళ్తున్నాను. అక్కడ కింద నీళ్ళు ఏముండవు ఫ్రెండ్స్. మీరు ఎవరైనా వెళ్ళేటప్పుడు తాగడానికి నీళ్లు తీసుకెళ్ళండి. లోపల ఏమి నీళ్ళు ఏం దొరకవు. ఒకవేళ పాతాళ గంగ ఉంది కింద, ఆ పాతాళ గంగలో నీళ్లు ఉంటే మీకు తాగడానికి ఉపయోగపడతాయి. ఒకవేళ అక్కడ నీళ్లు లేదంటే మీరు చాలా ఇబ్బంది పడతారు. ఎందుకైనా మంచిది ఓ బాటిల్లో నీళ్లు తీసుకోండి ఫ్రెండ్స్. పైకి చూస్తే ఫ్రెండ్స్ చాలా ఎత్తు ఉంటుంది మనకి, టాప్ ఎక్కడో ఉంటుంది. ఇది ఎలా ఉంటుందంటే చాలా ఎత్తు, మనం ఇట్లా తలెత్తుకుని చూస్తే ఎంత గ్యాప్ కనిపిస్తుందో, చాలా ఎత్తులో ఉంటుంది ఫ్రెండ్స్ టాప్ మనకి. కిందికి దిగొస్తే ఫ్రెండ్స్ అక్కడ ఒక పెద్ద గ్రౌండ్ లాగా ఉంటుంది అనమాట. అంటే చిన్నపిల్లలు ఆడుకునే అంత ప్లే గ్రౌండ్ అంత ఉంటుంది. అక్కడ చాలామంది అక్కడ కూర్చుంటారు, కూర్చోవడానికి బెంచ్ కూడా వేశారు. ఇక్కడ వచ్చేసి లైటింగ్స్ వేశారు కదా ఫ్రెండ్స్, మీకు రోప్ లైట్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ వచ్చేసి చాలామంది ఫోటోలు, వీడియోలు, సెల్ఫీలు తీసుకుంటారు. ఇక్కడ చెప్పులు పెట్టారు చూడండి చెక్కతో. అవి వచ్చేసి అప్పట్లో వాల్మీకి మహర్షి కొంతమంది ఋషులు తపస్సు చేసినారని మనకి తెలియచెప్పడానికి ఆ చెప్పుల్ని అక్కడ పెట్టినారు తయారు చేసి. కాకపోతే అవి అప్పట్లో ఋషులు మునులు వాళ్ళు వాడినవి కాదు, ఈ మధ్య కాలంలో తయారు చేసినవి. ఇక్కడ వచ్చేసి ఒక తొర్ర కనిపిస్తుంది కదా, ఆ తొర్ర వచ్చేసి చాలా లోపలికి ఉంది ఫ్రెండ్స్. అది అప్పట్లో సహజ సిద్ధంగా ఏర్పడినవి ఇవన్నీ. చాలా ఇట్లా మనకు ఆడాడ చూస్తే కొద్దిగా రంధ్రాలు ఉంటాయన్నమాట, లింగం ఆకారంలో ఉంటాయి పైకి అనమాట, పైకప్పులో. ఇవన్నీ సహజ సిద్ధంగా ఏర్పడినవి అప్పట్లో. ఈ లైటింగ్స్ వల్ల మనకి మరింత అందంగా కనపడిస్తుంది ఫ్రెండ్స్ ఈ వాల్మీకి గుహ. ఇక్కడ వచ్చేసి మీకు ఈ లైట్ ఉండే దగ్గర ఒక పెద్ద స్తంభం ఉంది కదా, చూపిస్తాను చూడండి.
ఆ నిచ్చెన ఉంది కదా, ఐరన్ నిచ్చెన ఫ్రెండ్స్. ఐరన్ నిచ్చెన ఎక్కిపోతే అక్కడ ఇంకా వేరే దారి ఉంది. కాకపోతే అక్కడ లైటింగ్స్ ఏమి పెట్టలేదు, చాలా లోపలికి ఉంది. పెద్ద పెద్ద నదులు, స్వరంగాలు, లోపల నదులు ప్రవహిస్తాయంట. అందుకనేసి అక్కడికి ఎవరు పోరు, నేను పోలేదు. ఇదో ఫ్రెండ్స్, ఈ స్తంభం ఉంది పెద్ద బండరాయి నిలువుగా నామంలాగా. ఇది వచ్చేసి గజస్తంభం అది. లోపల పెద్ద పర్వతం ఆకారంలో లింగం ఉంది. అది కూడా మీకు చూపిస్తాను, చూస్తురు. ఇది పొయ్యే కొద్దీ ఉంది ఫ్రెండ్స్ ఇది. కాకపోతే మన బెలూం గుహల్లో లాగా కాకుండా చాలా పెద్దగా విశాలంగా ఉంటాయి దారులు. ఇంకా దీంట్లో నేను చూడాల్సింది చాలా ఉంది, నేను కొద్ది వరకే చూశాను. టార్చ్ లైట్లు, తాళ్ళు అన్నీ ఉంటే చూడొచ్చు, వెళ్ళే కొద్దీ ఉంటుంది ఇది. మనకైతే లైటింగ్స్ ఉన్న వరకు వెళ్ళొచ్చు ఫ్రెండ్స్, ఎటువంటి ప్రమాదాలు జరగవు, ఏమి ఇబ్బంది లేదు. ఎక్కడైతే లైట్ ఉంటుందో అక్కడ ఎటువంటి ఇబ్బంది ఉండదు. లైట్లు లేని చోటుకు వెళ్తే ఇంక ఇబ్బందులు ఉంటాయి. లైట్ ఉండే వరకు వెళ్ళండి ఎవరన్నా కానీ. ఫ్రెండ్స్, ఇట్లా నడుచుకుంటూ పోవాల మనము. కాకపోతే లోపలైతే దారి ఏమి సాఫ్ట్గా ఏమి ఉండదు, ఎగుళ్ళు దిగుళ్ళు ఎగుళ్ళు దిగుళ్ళు ఉంటుంది. కొంచెం హెచ్చు తగ్గులు గుంతలు ఉంటాయి. నడుచుకుంటూ పోవాల మనము. ఇదో ఫ్రెండ్స్, ఇదే పెద్ద లింగం అని చెప్పినా, 90 అడుగులు లింగము, లింగం ఆకారంలో ఉంటుంది. లోపల పర్వతమే ఒక లింగం లాగా ఉంటుంది. ఇది దాదాపుగా 90 అడుగులు ఉంటుంది ఫ్రెండ్స్. మీరు బాగా చూడండి లోపలికి వెళ్ళినప్పుడు, మిస్ కావద్దు. అది వచ్చేసి ఇప్పుడు మీరు ఫోటోలో చూస్తూ వీడియోలో చూస్తున్నారు కదా, అది వచ్చి రుద్రాక్ష పర్వతం, రుద్రాక్షలాగా ఉంటుంది పర్వతం అంతా. అదంతా రుద్రాక్ష పర్వతం, రుద్రాక్షల మాదిరి ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఇది స్వయంభుగా వెలిసిన పుట్ట, పాము పుట్ట. ఇక్కడ మీరు వచ్చేసి చెప్పులు వదిలేస్తే మంచిది, వేసుకోనడం కన్నా వదిలేయడం మంచిది. ఎందుకంటే పుట్ట ఉంది కదా, పాము పుట్ట. ఈ రుద్రాక్ష పర్వతాల మధ్య పుట్ట ఉంది. ఇది పుట్ట స్వయంభుగా వెలిసింది. పుట్ట పైన ఒక నాగపడగ ఉంది, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. పైన పొదుగు ఉంది. ఆ పొదుగు ఆవు పొదుగు అంటారు. ఆవు పొదుగు దగ్గర నుండి నీళ్లు పడుతూ ఉంటాయి ఇప్పుడు పుట్ట దగ్గర, పుట్ట మీద. అంతేకాదు పుట్ట పక్కన ఒకటి లింగం ఉంది, శివలింగం. అదో కుంకుమ పెట్టినారే, అదంతా శివలింగాలు అనమాట. అదో పాము తలలాగా ఉంది చూడు పైన, బాగా గమనించండి. పడగలాగా ఉంది చూడు పైన, గమనిస్తున్నారా? పుట్టలో పైన చూడండి, అదే పడగ. ఇట్లా కిందికి నడుచుకుంటూ పోతే పాతాళ గంగ వస్తుంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇవన్నీ కొన్ని వేల సంవత్సరాల కిందట ఏర్పడినవి, ఇప్పుడు కాదు. అంతేకాదు ఈ పుట్ట రకరకాల దేవుళ్ళ ఆకృతిని పోలి ఉంటుంది. మనము స్పష్టంగా చూడగలిగితే, నిదానంగా చూడగలిగితే అన్ని గమనిస్తే కనిపిస్తాయి. మనం ఏదో ఆత్రంగా చూస్తే ఏదో మట్టి దిబ్బలా కనిపిస్తుంది, కానీ మనము నిదానంగా చూస్తే వివిధ దేవుళ్ళ ఆకృతిని పోలి ఉంటుంది ఆ పుట్ట. అంతేకాదు మనం ఇలానే నడుచుకుంటూ ముందుకెళ్తే అక్కడ వచ్చేసి స్వయంభుగా వెలిసిన నంది విగ్రహాన్ని మనం చూడొచ్చు. నేను చూపిస్తాను, ఆ నంది విగ్రహం కూడా చూపిస్తాను. ఇదో ఫ్రెండ్స్, ఇదే నంది, స్వయంభుగా వెలిసిన నంది. చూడండి, మీకు నంది ఆకారం కనిపిస్తుంది. అంటే మీరు గుళ్ళల్లో చూసింటారు, రెండు కొమ్ములు బాగా గంట కట్టి కాళ్ళ గిట్టలకి గజ్జలు వేసి అలా ఉండదు. మామూలు న్యాచురల్గా అంటే స్వయంభుగా వెలిసింది అనమాట. మనకి కొద్దిగా ఆకారం కనిపిస్తుంది, నంది ఆకారం కూర్చున్నట్టు నంది ఆకారం కనిపిస్తుంది. మీరు గుళ్ళల్లో చూసినట్టు ఉండాలంటే ఉండదు, ఎందుకంటే ఇది ఒకరు తయారు చేసింది కాదు, ఒకరు చెక్కింది కాదు, అది స్వయంభుగా వెలిసింది కాబట్టి కొద్దిగా అలా ఆకారం కనిపిస్తుంది. కాకపోతే నాకైతే దగ్గర నుండి చూస్తున్నాను, కొద్దిగా నంది ఆకారమే ఉంది, కూర్చున్న నంది ఆకారము. అలానే ఇంకా దాన్ని దాటుకుని కాస్త ముందుకెళ్తే ఇక్కడ నీళ్లు ఉన్నాయి చూడు. నీళ్లు మామూలుగా అయితే వర్షాలు పడినప్పుడు అయితే నీళ్లు మనిషి మునిగిపోతాడు, అన్ని నీళ్లు ఉంటాయి. ఇప్పుడైతే వర్షం ఏం పడలేదు కాబట్టి కొన్ని నీళ్లు ఉన్నాయి. ఆ నీళ్లు వచ్చేసి మేము కొన్ని తాగి కొన్ని తల మీద వేసుకున్నాం, అంటే తీర్థము.
ఇది ఆ పుట్ట ఉంది చూడు, పుట్ట మీద లింగాలు అవన్నీ తడుస్తూ వచ్చి ఈడ నుంచుంటాయి నీళ్లు. అంటే మనకి తీర్థంతో సమానం అనమాట, అభిషేకం నీళ్లతో సమానం అనమాట. ఆ శివుణ్ణి అభిషేకించి ఇటుకు వస్తాయి కాబట్టి నీళ్లు మనకి తీర్థంతో సమానం, తాగొచ్చు. నేనైతే కొన్ని నీళ్లు తాగాను, కొన్ని నీళ్లు నెత్తిన వేసుకున్నాను. అదో నా పక్క నుండి అతను నీళ్లు తాగుతున్నాడు చూడండి, నేను తాగాను. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, చాలా రుచికరంగా ఉంటాయి నీళ్లు కూడా, మంచి నీళ్లు, మన మినరల్ వాటర్ కన్నా బాగుంటాయి నీళ్లు తాగేటప్పుడు. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ గుహ లోపల చాలా నదులు ప్రవహిస్తాయి. కానీ అంత లోపలికి ఎవరు పోలేదు. ఎవరో కొంతమంది ఒకరు ఇద్దరు పోయినా కానీ కొద్ది వరకు వెళ్ళారు. మనకి సౌండ్ వినపడిస్తుంది నీళ్లు ప్రవహిస్తున్నట్టు అడుగున, భూగర్భ జలాలు అంటారు చూడు, అలాగా నదులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ ఎవరు వెళ్ళే సాహసం చేయరు వాటికి. నేనైతే వెళ్ళలేదు. నేను ఎంతున్నా ఆ లైటింగ్ దగ్గర ఏమేమి కనిపిస్తున్నాయో అంతవరకే చూశాను, కానీ అంతకు మించి లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించలేదు. లోపల ఎలా ఉంటుందో ఏమో తెలియదు. పెద్ద పెద్ద సొరంగాల మధ్యలో మనం పడి ఇరుక్కుంటే ఎవరు మనల్ని రక్షించే వాళ్ళు ఉండరు ఫ్రెండ్స్. అంత లోపలికి వచ్చి ఎవరు ఆ సాహసం కూడా చేయరు. అందుకనేసి నేను అలాంటి చోటుకు వెళ్ళను. నాకు సేఫ్ అనిపించిన చోటు వరకు మాత్రమే వెళ్తాను. మీరు కూడా లైటింగ్ ఎక్కడెక్కడ ఉందో అక్కడ వరకే వెళ్ళండి, లేనిపోని రిస్కులు తెచ్చుకోవద్దండి. ఎందుకంటే గుహ లోపలికి ఎవరు రారు. అంత లోపలికి ఏదన్నా ఇన్సిడెంట్స్ జరిగినా కూడా లైటింగ్ వరకు వెళ్ళండి ఫ్రెండ్స్. నేను ఇచ్చే సలహా ఇదే మీకు. ఇక్కడ వచ్చేసి పొద్దున 10 గంటలకు స్టార్ట్ అవుతుంది. 10 గంటలకు ఓపెన్ చేస్తారు. సాయంకాలము 5:30 6 వరకు చూడొచ్చు మనము. పెద్దలకు వచ్చేసి 50 రూపాయల టికెట్టు, చిన్నపిల్లలకు వచ్చేసి 30 రూపాయలు ఫ్రెండ్స్ టికెట్. అంతేకాదు బయట గుహ బయటికి వస్తే అక్కడ కొద్ది పిల్లలకు ఆడుకునేకి ఉయ్యాళ్ళు, జారుడు బండ అలాంటివి కూడా పెట్టారు. కాస్త పిల్లలు ఆడ కూడా ఆడుకోవచ్చు. ఇది వచ్చేసి ఊరి బయట పచ్చటి కొండల మధ్యలో ఉంటుంది ఈ గుహ. వాతావరణం కూడా చూడడానికి చాలా మనకి ఆహ్లాదంగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. మనకి వీడియోలు ఫోటోలు బాగా తీసుకోవచ్చు. గుహ లోపల తీసుకోవచ్చు, గుహ బయట కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే పచ్చటి చెట్ల మధ్య బాగా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఇది వచ్చేసి మరి ఇంకోసారి చెప్తున్నాను అడ్రస్సు బాగేనండి. నంద్యాల జిల్లా ప్యాపిలి మండలము బోయవాలపల్లి నల్లమేకలపల్లి, ఆ రెండిటికి దగ్గరలో ఉంటుంది ఇది. వెళ్ళండి ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేయండి, ఇంకో 10 మందికి వెళ్తుంది.